गीत शुरू कर। जय बोलो स्वतंत्र भारत की जय।
बोलो भारत माता की।
రోజు సూది నుంచి ఏరోప్లేన్ వరకు తయారు చేస్తున్నారు. ఇది మొత్తం యావత్ భారతదేశము జరుపుకునే పండుగ. ఒక కులం మతం అని అని కాకుండా, ఒకరి పేరు కాకుండా, ఒకరు జరుపుకునే పండుగ కాకుండా యావత్ భారతదేశం మొత్తం జరుపుకుంటుంది. అందుకోసమే మనోళ్ళు సారే సారే జాసే అచ్చా హిందుస్థాన్ మేరా మేరా అని అన్నారు ఒకటి. అన్ని దేశాల కంటే నా దేశం గొప్పది అంటే ఎవరి దేశం వాళ్ళ గొప్పది, కానీ నా భారతదేశం నాకు గొప్పది. అట్లాగే మన ఇప్పుడు డ్యూటీ చేస్తున్న మన తోటి కొలీగ్స్ ఆఫీసర్స్లకు సిఐ గారు బాగున్నారు, మన డిఏ గారు ఉన్నారు, మన ఆఫీసర్ మన స్టాఫ్ చాలా బాగుంది, బాగా చేస్తున్నారు. ఇంకా మంచిగా చేయాలని, పై ఆఫీసర్ల పేర్లు తేవాలని కోరుకుంటూ, మరియు మన టైం పాలన పాటించాలి, టైంకి ఇది చేయాలి. టైం పాలన పాటించుకుంటే, డిసిప్లిన్ లేకుంటే ఏది లేదు, డిసిప్లిన్ ఉంటే అన్నీ ఉంటాయి. అలాగే మీరు తొందరపడుతున్నారు, ఒక సెకండ్.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు, ఈ యొక్క స్వతంత్రం ఏ ఒక్కరితోనూ వచ్చింది కాదు. ప్రతి ఒక్కరు చేయి చేయి కలిపి లక్షలాది మంది తమ యొక్క జీవితాన్ని త్యాగం చేసిన తర్వాతనే మనకి స్వతంత్రం కలిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేశారు. ఒకరు శాంతియుతంగా, ఒకరు ఇంకొక పద్ధతిలో, ఇంకొక పద్ధతిలో. ప్రతి నేను చెప్పేది ఒకటే, మనము ఎక్కడికి వెళ్ళినా కానీ మనలో దేశభక్తి ఉండాలనే దానికి స్ఫూర్తి వివేకానంద స్వామి. ఆయన బయటికి వెళ్ళి చికాగోలో, భారతదేశం అంటే తెలియని పరిస్థితులలో చికాగోలో తాను ఇచ్చిన స్పీచ్ ద్వారా మనం ఈ ప్రపంచానికి తెలియడం జరిగింది. అంటే ఒక ప్రపంచంలో ఒక భారతదేశం, అందులో ఇంత తెలివి గల వాళ్ళు ఉన్నారు, ఇంత మేధస్సు గల వాళ్ళు ఉన్నారు అని అందరూ ప్రపంచం మొత్తం మన వైపు చూసే తట్టు చేశారు. ఆయన ఉన్నన్ని రోజులు ఒక దేశం గురించి, మన దేశం.